లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి ఈ వీడియోలో అంశాల గురించి మీ కామెంట్ని తప్పకుండా తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ లేనంత సెగ పుట్టిస్తూ వైఎస్ కుటుంబ సభ్యుల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా షర్మిల చేస్తున్న విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లోనే కాకుండా అటు జగన్ కుటుంబంలోనూ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ను నిలదీసే సత్తా జగన్ మోహన్ రెడ్డికి లేదని, పవన్ ఒక బలమైన శక్తిగా ఎదిగారని షర్మిల చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. మీ టైం అయిపోయింది, ఇక జగన్ రాజకీయ ప్రస్థానం ముగిసినట్లే అంటూ ఆమె చేసిన ఘాటు వ్యాఖ్యలకు వైఎస్ భారతి అంతే ధీటుగా అత్యంత భావోద్వేగంతో కూడిన కౌంటర్ ఇచ్చారు. షర్మిల మాట్లాడిన మాటలు విన్న తర్వాత భారతి స్పందిస్తూ, ఒకప్పుడు తోబుట్టున అన్న కోసం పాదయాత్రలు చేసి రాజన్న బిడ్డగా ప్రజల మన్ననలు పొందిన వ్యక్తివైనా ఈరోజు అలా మాట్లాడుతుంది అని ప్రశ్నించారు. సొంత అన్న మీద ఇంత విషం చిమ్మడం కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమేనా, లేక వెనుక ఉండి నడిపిస్తున్న శక్తుల ప్రోద్బలమా అని భారతి నిలదీశారు. పవన్ కళ్యాణ్ గురించి షర్మిల గొప్పగా మాట్లాడడం చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుందని, ఒకప్పుడు అదే పవన్ కళ్యాణ్ మీద షర్మిల చేసిన విమర్శలు ఇప్పుడు ఏమయ్యాయని భారతి గుర్తు చేశారు. మీ టైం అయిపోయింది అని అనడానికి నువ్వు ఎవరు అని, జగన్ వెనక కోట్లాది మంది అభిమానులు, లక్షలాది మంది కార్యకర్తల అండా ఉందని భారతి స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ అధికారం కోసం పాకులాడే వ్యక్తి కాదని, ప్రజల కోసం తన సర్వస్వాన్ని ధారపోసే నాయకుడని భారతి పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ సత్తా గురించి మాట్లాడుతున్న షర్మిల ఒక విషయం గుర్తుంచుకోవాలని, జగన్ ఎదుర్కొన్న ఇబ్బందులను, ఆయనపై జరిగిన కుట్రలు మరే నాయకుడైనా ఎదుర్కొని ఉంటే ఈ పాటికి రాజకీయాల నుంచి తప్పుకునేవారని, కానీ జగన్ మాత్రం సింహంలా పోరాడుతున్నారని భారతి ఎమోషనల్ అయ్యారు. ఒక ఆడపడుచుగా అండగా ఉండాల్సింది పోయి శత్రువులతో చేతులు కలిపి ఇంటి గుట్టును రచ్చ చేయడం ఏ రకమైన రాజకీయం అని ఆమె ప్రశ్నించారు. మీ టైం అయిపోయింది అని ప్రశ్నార్థాలు శాపనార్థాలు పెడుతున్న వారే రేపు ప్రజల తీర్పుతో కాలగర్భంలో కలిసిపోతారని భారతి హెచ్చరించారు. జగన్ ఓటమిని చూసి సంబరపడుతున్న వారు ఆయనకున్న ప్రజాదరణను తక్కువ అంచనా వేస్తున్నారని భారతి అన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా జగన్ ఎప్పుడూ ప్రజాపక్షమేనని, పవన్ కళ్యాణ్ లాంటి వారిని ఎలా ఎదుర్కోవాలో ఆయనకు బాగా తెలుసని చెప్పారు. షర్మిల తన స్థాయిని మర్చిపోయి మాట్లాడుతున్నారని, ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఆమె సొంత ప్రతిష్టనే దెబ్బ తింటుందని భారతి సూచించారు. కుటుంబ సమస్యలను రాజకీయ వేదికలపైకి తెచ్చి లబ్ధి పొందాలనుకోవడం వైఎస్ఆర్ ఆత్మకు శాంతిని చేకూర్చదని భారతి ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తానికి భారతి ఇచ్చిన ఈ కౌంటర్ షర్మిల వ్యాఖ్యలకు సరైన సమాధానం అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.